నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ప్రజెంట్ ఢిల్లీలోని రాజౌరి గార్డెన్ నుండి ఆ, కరోల్బాగ్ వెళ్తున్నా. అయితే నాకు కడప జిల్లా పులివెందుల నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. అతనికి TATA NEXON గ్రే కలరే కావాలని. Already white colour, silver colour, ఆ బ్లూ కలర్ మూడు బండ్లు చూసి ఫొటోస్ పెడితే ఆ మేడం, సార్ వాళ్ళ మేడం ఆ కలరు ఒప్పుకోలేదు. వాళ్ళ అయ్యగారు చెప్పిండంట గ్రే కలర్ తీసుకోమని. అయితే గ్రే కలర్ బండి ఒకటి దొరికింది సార్ వాళ్ళకు, తీసుకున్నా. తీసుకొని బండి వీడియో కాల్ వాళ్ళు పేమెంట్ అంతా చేసేసిర్రు. వీడియో కాల్లో కూడా కార్ చూపెట్టిన. అయితే వీడియో కాల్లో కార్ చూపెట్టినప్పుడు కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, two thousand nineteen May manufacturing, June registration, Tata Nexon X M variant. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ లేదు, ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. అయితే ఈ బండి ఆ, సార్కు మేము డెలివరీ తీసుకున్న తర్వాత వీడియో కాల్ చేసినాం. ఫస్ట్ ఫొటోస్ పంపించినాం. ఇప్పుడు వీడియో కాల్లో చూపెడితే సారు ఆ, కొంచెం సీట్ కవర్లును కింద ఫ్లోర్ మ్యాటింగ్, ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించుకురమ్మన్నాడు. అయితే వాటి కోసం కరోల్ బాగ్ వెళ్తున్నా ఇప్పుడు. ఆ, కరోల్ బాగ్ వెళ్ళి అవి చేయించుకొని ఆ, మళ్ళీ రేపు మధ్యాహ్నం మేము ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతాం. రేపు మధ్యాహ్నం అంటే నాకు తెలిసి ఈ టైం అవుతుంది అనుకోరు. సపోజ్ ఇప్పుడు సమయం మూడున్నర నాలుగు అవుతుంది. ఈ టైం వరకు స్టార్ట్ అయితే ఎల్లుండి నైటు జగిత్యాలలో ఉంటా. మళ్ళీ ఒక టూ డేస్ ఇంటి దగ్గర ఉండి మళ్ళీ మళ్ళీ ఢిల్లీ వస్తా. ఎవరన్నా ఈ రేపు నేను మధ్యాహ్నం వెళ్తున్నా కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ఎవరన్నా గుర్రాల బండి చూపెట్టు, ఎవరన్నా ఈ సైడ్ మిర్రర్లో చూపెట్టు, ఈ సైడ్ మంచిగా కనబడుతుంది. ఎవరన్నా ఢిల్లీ నుంచి ఆ, తెలంగాణ వాళ్ళు, తెలంగాణ వరకు, ఆంధ్ర తెలంగాణ ఎవరైనా పర్లేదు, మన తెలుగు వాళ్ళు ఎవరన్నా అటు వచ్చేది వాళ్ళు ఉంటే గిట్ట చెప్పండి సార్. నేను మిమ్మల్ని పికప్ చేసుకొని ఆ, మిమ్మల్ని జగిత్యాల వరకు డ్రాప్ చేస్తా. ఆ, మీరేం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది ఫోన్లు చేసి అన్న ఎన్ని పైసలు అని అడుగుతారు. పైసలు ఏమద్దన్న, క్షేమంగా తీసుకొని మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తా. నాకు కూడా సోపతి లెక్క ఉంటుంది. ఆల్రెడీ మేము ఒకటి Hyundai Creta two thousand nineteen model Hyderabad sir వాళ్ళకి కొన్నాం. One point six S X sun roof బండి, ఆటో గేరు. ఒకటి S Cross two thousand seventeen model Hyderabad వాళ్ళకి కొన్న. ఒకటి సౌత్ ఆఫ్రికా నుంచి ఆ, మొన్న నేను రెండు ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు ఇచ్చిన వాళ్ళకు ఒక ఎస్ క్రాస్ తీసుకున్న జీటా. రెండు కూడా జీటాలే, సెవెన్ రెండు కూడా సెవెంటీన్ డిసెంబర్ బండ్లు. ఆ, ఒకటి Z A plus Maruti Ertiga two thousand seventeen model thirty thousand తిరిగింది, మేము సొంతంగా తీసుకున్నాం. అట్లనే రెండు వేల పంతొమ్మిది fourteen ninety eight C C diesel engine Ertiga ఒకటి తీసుకున్నా. ఈ ట్రిప్లో మొత్తం ఇప్పటి వరకు ఒక TATA NEXON, రెండు ఎస్ క్రాస్లు, రెండు ఎర్టిగాలు, ఒక క్రేటా, ఆరు వెహికల్స్ అయినాయి సార్. నేను రేపు మధ్యాహ్నం వరకు రిటర్న్ అవుతున్నా. ఎవరన్నా ఇక్కడ ఉండి వెహికల్స్ కోసం సర్చింగ్లో ఉన్న వాళ్ళు ఉంటే కూడా కాల్ చేయండి, మీకు ఏదైనా వెహికల్ ఇప్పించే ప్రయత్నం చేస్తా. అది కాకుండా ఎవరన్నా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఢిల్లీ వచ్చి మళ్ళీ ఇక్కడ ఏదైనా జాబ్ పర్పస్ కానీ, కాలేజ్ అయిపోయి ఇంటికి పోయే పిల్లలు కానీ, ఆర్మీలో జాబ్ చేసే మా మిలిటరీ సోదరులు కానీ, జవాన్లు ఎవరన్నా ఉన్నా కానీ కాల్ చేయండి సార్. మిమ్మల్ని తీసుకుపోయి క్షేమంగా మీ గమ్యస్థానంలో, మా మా గమ్యస్థానం మీ గమ్యస్థానం జగిత్యాల, అక్కడ దాకా తీసుకెళ్ళి డ్రాప్ చేస్తా. ఇక అక్కడ నుంచి మీరు మీ మీ గమ్యస్థానాలకు వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఎవరు వచ్చినా లిక్కర్ కానీ బ్లాక్ మనీ కానీ ఏం తీసుకురాకూడదు సార్. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది, చాలా జాగాల్లో చెకింగ్ వెహికల్ చెకింగ్ అవుతుంది, మీకు ఇబ్బంది నాకు ఇబ్బంది. మీరు ఉట్టి బట్టల బ్యాగులు పట్టుకొచ్చుకొని నేను తీసుకుపోతా, మీ ఏమైనా సామాను ఉన్నా నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఆ ఇల్లీగల్ పనులు మాత్రం ఏముంటే నేను చేయ సార్, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడైతే ప్రెసెంట్ కరోల్ బాగ్ వెళ్తున్నా, సాయంత్రం వరకు ఈ బండి పని చేయించుకొని రిటర్న్ వచ్చి రెస్ట్ తీసుకొని రేపు మధ్యాహ్నం రిటర్న్ అవుతాం. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేయరు. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే చెప్పండి సార్, నేను ఇలాంటి మంచి మంచి వెహికల్ తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.